జెనీవాలో ఉన్నటువంటి భారత శాశ్వత కమిషన్లో ఒక అధికారి 2 కోట్ల రూపాయలు అవినీతి చేశాడు. గత సంవత్సరమే ఆయన్ని అసిస్టెంట్ సెక్షన్ కమిషనర్గా నియమించడం జరిగింది. ఒక అధికారి ప్లేస్లో ఉండి భారతదేశం బయట ఉన్నప్పుడు కూడా ఇంకా వీళ్ళ అవినీతి మరకలు పోకపోతే ఇంక ఎవడు వీళ్ళని బాగు చేస్తాడు? ఈ దేశాన్ని ఎవడు బాగు చేస్తాడు? ఇంకా అవినీతి అవినీతి. ఒక భారతదేశం తరపున నిన్ను పెట్టారంటే ఏదైనా జరిగితే దేశాన్నే అంటారు. అక్కడ మన హై కమిషనర్కి యూనియన్ బ్యాంక్ ఆఫ్ స్విట్జర్లాండ్లో అకౌంట్స్ ఉన్నాయి. ఆ అకౌంట్కి సంబంధించినటువంటి లావాదేవీలన్నీ కూడా ఈయన చేతిలో పెట్టారు. ఆయన ఉద్యోగం చేసి కూడా సంవత్సరమే అవుతుంది. కుటుంబంతో సహా ఆయనకి అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు కుటుంబం చక్కగా ఉండడానికి, సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. ఈయనేమొచ్చేసి తెలియకుండా ఈ సంవత్సరం పాటు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని 2 లక్షల స్విస్ ఫ్రాంక్స్ ఏమొచ్చేసి తన అకౌంట్లోకి, ఆ ఫేక్ అకౌంట్లోకి మళ్లించేశాడు. భారతదేశానికి చెందినటువంటి వాటిని 2 లక్షల స్విస్ ఫ్రాంక్స్ అంటే ఇంచుమించు 2 కోట్ల రూపాయలు. 2 కోట్ల రూపాయలు తీసుకెళ్లిపోవడంతో మన అధికారులకి విషయాలన్నీ బయటపడ్డాయి. దాంతో సిబిఐ కేసు నమోదు చేసింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అతన్ని కుటుంబంతో సహా ఇప్పుడు భారత్ పంపించేశారు. ఇప్పుడు ఆయన సిబిఐ చేతిలో ఉన్నాడు. కుటుంబం ఎంత నరకం అనిపించి ఉంటుంది ఈ అవినీతి వల్ల. ఏంటి ఇప్పుడు ఆయన సంపాదించింది? దీన్ని మళ్ళీ క్రిప్టో కరెన్సీకి మార్చాడు. ఆ గ్యాంబ్లింగ్ లో ఉన్నాడంట. ఆ మొత్తం అడగగానే ఆ మోహిత్ అనే ఆయన ఒప్పుకున్నాడు, నేనే చేశాను, నన్ను క్షమించండి. క్షమించండి అంటే అయిపోతుంది ఏంటి? ఆయనకి తెలియదేంటి? ఒక అధికారి. ఆయన మీద ఇప్పుడు 3 కేసులు నమోదు చేశారు. ఈ 3 కేసుల నుంచి బయటికి రావాలంటే కష్టమే. జీవితం నాశనం చేసుకున్నాడు 2 కోట్ల రూపాయల అవినీతి వల్ల. ఎన్ని కోట్లైనా సరే నిన్ను దేశం నమ్మి బయటికి పంపించినప్పుడు అవినీతి కావచ్చు, దేశద్రోహం కావచ్చు, దేనికి పాల్పడకూడదు. మన దేశంలో ఉన్నటువంటి వారు కూడా చాలామంది ఉద్యోగులు, గవర్నమెంట్ జీతాలు తీసుకుంటూ సరిగ్గా పనిచేయనటువంటి వారు కొంతమంది, అవినీతి సొమ్ము తిన్నటువంటి వారు కొంతమంది, ప్రజల్ని పీడించుకు తింటున్నారు. చాలా మంది టీచర్స్ కూడా అవినీతి మేము ఎలా చేస్తామంటారు, కానీ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విధిని కరెక్ట్గా నిర్వర్తించకపోతే అది కూడా అవినీతి కిందకే వస్తుంది. నీ పనిని నువ్వు ప్రేమించకపోయినా, నీ పనిని నువ్వు సమయానికి వెళ్ళకపోయినా, నువ్వు చేయాల్సినటువంటి పని చేయకపోయినా అది కూడా అవినీతి కిందకే వస్తుంది.